హలో గైస్, ఎలా ఉన్నారు? Don't take me wrong, ఒక చిన్న ఇన్ఫెక్షన్ వచ్చి ఇలా యూజ్ చేయాల్సి వస్తుంది స్పెట్స్, తప్పుగా అనుకోకండి. మొత్తానికి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న రిజల్ట్స్ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఓడిపోయింది, chandrababu naidu గారి గవర్నమెంట్ వచ్చింది. యాక్చువల్గా ఇలా అనడం నాకు అస్సలు ఇష్టం లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఎవరిది కాదు, ఆంధ్రప్రదేశ్ది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జగన్ గారి నాయకత్వం నుండి chandrababu, pawan kalyan గారి నాయకత్వానికి మారింది. మరి ఇప్పుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవడం వలన ఆంధ్రప్రదేశ్ కున్న బెనిఫిట్స్ ఏంటి? ఎవరైనా ఇప్పుడే వీడియోని పాజ్ చేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టేవారు ఉంటే దయచేసి కొంచెం ఓపికగా వీడియో చివరి వరకు చూసి అప్పటికి మీ ఒపీనియన్ అలానే ఉంటే కామెంట్స్ మీకు నచ్చినట్టు పెట్టుకోండి, నో ప్రాబ్లం. కాంబినేషన్స్ అనేవి ఎప్పుడు ఒకేలా ఉండవు, ఎందుకంటే ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి విజయాన్ని ఎలా సాధించారో సేమ్ అలానే 10 ఏళ్ల క్రితం కూడా సాధించారు. కానీ అప్పుడు జరగని మంచి పనులు, ఇప్పుడు జరగడానికి స్కోప్ ఉన్న పనుల గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ని విడగొట్టి తెలంగాణ సెపరేట్ చేసిన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ మీలో చాలా మందికి గుర్తుండే ఉంటుంది. కానీ అందులో ఏపీకి ఇస్తా అని చెప్పినవి ఏవి ఇంతవరకు ఇవ్వలేదు. అసలు రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఈ ఇష్యూ అండ్ ఈ ప్రామిసెస్ గురించి ఫుల్ హవా ఉంది. అప్పుడే ఏం జరగలేదు, ఇప్పుడు ఎందుకు భయ్యా వాటి గురించి డిస్కషన్ అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా, జాగ్రత్తగా వినండి. పార్లమెంట్ లో రెండు హౌసెస్ ఉంటాయి, upper house and lower house అని. వాటిని లోక్సభ, రాజ్యసభ అని అంటారు. ఈ లోక్సభలో మొత్తం 543 సీట్స్ ఉంటాయి. అయితే ఏ ప్రభుత్వమైనా లేదా కూటమైనా ఏర్పడి విజయం సాధించినా కూడా వాళ్ళు అనుకున్నవి చేయాలన్నా లేదా ప్రజాశ్రేయస్సుకు ఉపయోగపడే మంచి జరగడానికి బిల్స్ పాస్ అవ్వాలన్నా కావాల్సింది మెజారిటీ. సో ఇప్పుడు మనకి మొత్తం సెంట్రల్లో రెండు అలయన్స్లు ఉన్నాయి, ఒకటి ఎన్డీఏ అలయన్స్, ఇంకొకటి ఇండియా అలయన్స్. ఇప్పుడు ఎన్డీఏ అలయన్స్ లో బీజేపీ పార్టీకి వచ్చిన సీట్స్ 241 సీట్స్ మాత్రమే. అయితే ఎన్డీఏ అలయన్స్ లో బీజేపీ తర్వాత ఎక్కువ లోక్సభ సీట్స్ ఉన్నవి ఒకటి మన ఏపీకి, రెండోది బీహార్ లో. నితీష్ కుమార్ గారు ఎలాగో బీజేపీకి సపోర్ట్ గానే ఉన్నారు. అయితే వాళ్ళకి మనలాగా స్పెషల్ ప్రివిలేజెస్ అవసరం లేదు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయే టైంకి పెద్దగా ఫినాన్షియల్ రిసోర్సెస్ అనేవి లేవు. పైగా అప్పు చేసే రాష్ట్రాన్ని నడపాల్సిన పని. అదే ప్రాసెస్ లో 5 years అప్పులతోనే గడిచిపోయాయి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ రిసోర్సెస్ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి సరైన సపోర్ట్ లేకపోవడం వలన సిబిఎన్ సరిగ్గా రూల్ చేయలేదు. సెంట్రల్లో ఉన్న బీజేపీకి అప్పట్లో 282 సీట్స్ వచ్చేసాయి, అది కూడా అలయన్స్ తో సంబంధం లేకుండా. అప్పుడు టీడీపీకి వచ్చిన లోక్సభ సీట్స్ కూడా ఇప్పట్లాగా సేమ్ 16. కానీ ఈసారి ఇంకో 2 జనసేన యాడ్ అయి 18 వచ్చాయి. అయితే ఈ టర్మ్ ఎందుకు బీజేపీకి టీడీపీ నీడ్ బాగా ఉందంటే ఎన్డీఏ అలయన్స్ లో సెకండ్ లార్జెస్ట్ సీటింగ్ ఆక్యుపెన్సీ ఉన్నది టీడీపీ జేఎస్పీ కాంబినేషన్ కే. ఈ 18 సీట్స్ కనుక సపోర్ట్ ని విత్డ్రా చేసుకుంటే ఏ బిల్ పాస్ చేయాలన్నా కూడా బీజేపీకి అస్సలు స్కోప్ ఉండదు. సో అందుకని ఈ 18 సీట్స్ బీజేపీకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మోదీ గారు చాలా పెద్ద పెద్ద పనులున్నాయి చేయాల్సినవి అని చెప్పి ఆల్రెడీ ఎలక్షన్ ముందే ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. అందుకని ఇప్పుడు మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత 2/3 మెజారిటీతో ఏ బిల్ పాస్ చేయాలన్నా కూడా ప్రతి చిన్న సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. సో ఈ ఎలిమెంట్ ని బేస్ చేసుకుని chandrababu naidu గారు గనక మోదీ గారితో కలిసి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఇస్తాను అని చెప్పి ప్రామిస్ చేసినవి ఇచ్చేలా కండిషన్ పెట్టుకుని అప్పుడే సపోర్ట్ చేస్తాను అని చెప్పి స్ట్రాంగ్ గా ఉంటే ఆల్రెడీ అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి అస్సలు ఫినాన్షియల్ రిసోర్సెస్ లేని స్టేట్ కి ఈ టైంలో సెంట్రల్ సపోర్ట్ చాలా కీలకం అవుతుంది. ఎలాగో 2014లో కాకుండా ఈసారి బీజేపీకి కూడా మన నీడ్ చాలా ఉంది కాబట్టి ఏపీకి ఇది ఒక అడ్వాంటేజ్ అవుతుంది. కానీ బీజేపీ లాంటి ఒక పెద్ద పార్టీకి టీడీపీ చెప్తే వినాల్సిన అవసరం ఉందా అంటే ఎస్ ఉంది. దానికి మెయిన్ రీజన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఎందుకంటే జగన్ గారు గెలిచిన 4 ఎంపీ సీట్స్ కూడా బీజేపీకి చాలా అవసరం. కానీ జగన్ గారు ఎందుకు బీజేపీకి సపోర్ట్ ఇవ్వాలి అంటే కొన్ని రీజన్స్ చెప్తాను. ఉన్నవి రెండే అందులో ఒక లీడ్ చేసేది కాంగ్రెస్. కాంగ్రెస్ తో వైఎస్ఆర్సీపీ కలిసే సమస్య లేదు. ఎందుకంటే జగన్ గారిని జైల్లో పెట్టించి వైఎస్ఆర్ గారు చనిపోయిన తర్వాత మంచి పొజిషన్ ఇవ్వకుండా ఇంజస్టిస్ చేసిన పార్టీ కాబట్టి. అలా అని చెప్పి ఇండిపెండెంట్ గా ఉందామంటే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఇంకా మిగిలింది కేవలం ఎన్డీఏ అలయన్స్ మాత్రమే. సో మస్ట్ గా సపోర్ట్ చేయాల్సిన నీడ్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ ప్లస్ జనసేన నీడ్ బీజేపీకి ఉంది కాబట్టి సెంట్రల్ నుండి ఎంతో కొంత బెనిఫిట్స్ ఏపీకి ఉంటాయి. సో ఇప్పుడు అసలే ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఫుల్ నెగిటివ్ రిజల్ట్ ఇచ్చారు. సో ఆ సెంట్రల్ నుంచి వచ్చే బెనిఫిట్స్ లో జగన్ గారి హ్యాండ్ కనుక లేకపోతే ఆ నెగిటివిటీ తగ్గే ఛాన్స్ అస్సలు లేదు. అందుకనే ఇప్పుడు ఆయనకి ఇష్టం లేకపోయినా సరే సెంట్రల్లో ఉన్న ఎన్డీఏకి సపోర్ట్ చేస్తే ఒకటి ఆయన మీద ఉన్న కేసెస్ కొంచెం స్లో డౌన్ అవుతాయి. ఎందుకంటే ప్రత్యేకించి బీజేపీ జగన్ గారి కేసెస్ ని టార్గెట్ చేయదు కాబట్టి సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే నా నలుగురు ఎంపీల సపోర్ట్ వలన ఏపీలో సెంట్రల్ కి జరిగిన మంచిలో పాత్ర ఉంది అని చెప్పి ప్రజలకి చెప్తేనే ఉన్న నెగిటివిటీ తగ్గడానికి ఒక ఛాన్స్ ఉంది కాబట్టి. కేవలం మన దగ్గర గ్రేట్ డిటర్మినేషన్, మనీ మాత్రమే ఉంటేనే మన మీద ఉన్న నెగిటివిటీ తగ్గదు. ఇంకా చాలా విషయాలు కీ రోల్ ని ప్లే చేస్తే నెగిటివిటీని పోగొట్టే విషయంలో. సో ఇప్పుడు సిబిఎన్ గారు బీజేపీతో ఈ ప్రపోజల్స్ పెట్టొచ్చు. అందులో ముఖ్యంగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉంటుంది. కానీ అదంతా ఈజీగా జరిగేది కాదు కాబట్టి దాన్ని కాసేపు పక్కన పెట్టి ఇంకా చాలా ఉన్నాయి, వాటిని మనం అడిగితే ఖచ్చితంగా వచ్చే స్కోప్ ఉంటుంది. అవి ఇప్పుడు చెప్తాను. ముందుగా chandrababu naidu గారు చాలా ప్రెస్టేజియస్ గా తీసుకున్నది అమరావతి. దానికి ఆల్రెడీ బీజేపీ సపోర్ట్ ఉంది. కానీ అనుకున్నట్టుగా కన్స్ట్రక్ట్ చేయాలి అంటే దానికి కావాల్సిన ఫండ్స్ మన దగ్గరలో. సో ముందు గట్టిగా ఫండ్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. వైజాగ్ అండ్ విజయవాడలో మెట్రో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తామని చెప్పి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ప్రామిస్ చేశారు. అలాగే వాటిని కూడా తిరిగి తెచ్చుకోవాలి. ఏపీలో ఉన్న ఈచ్ డిస్ట్రిక్ట్ కి ఒక్కో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఇస్తామని చెప్పి కూడా ప్రామిస్ చేశారు. వైజాగ్ నుండి చెన్నై వరకు ఇండస్ట్రియల్ కారిడార్ ని కట్టిస్తామని కూడా ప్రామిస్ చేశారు. అది కూడా చేయలేదు. దాన్ని కూడా తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేయొచ్చు. అలాగే దుగ్గిరాజపట్నం పోర్ట్ కూడా ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు దాకా ఇవ్వలేదు. వైజాగ్ లో రైల్వే జోన్ కూడా కట్టిస్తా అని చెప్పారు. వీటన్నిటిని కనుక అడిగి సెంట్రల్ నుంచి మనం తెచ్చుకోగలిగితే మన స్టేట్ కి డెవలప్మెంట్ తో పాటు చాలా వరకు బర్డెన్ కూడా తగ్గుతుంది. అప్పుడు అప్పుని ఎక్కువగా చేయకుండా ఇప్పుడు కొత్తగా టీడీపీ ఇచ్చిన ప్రామిసెస్ ని కొంచెం తెలివిగా అమలు చేసుకోవచ్చు. లేదంటే కొత్తగా డెవలప్మెంట్ అలాగే పాత లోన్స్ ని బ్యాలెన్స్ చేయడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. ఈ వీడియోలో సెంట్రల్ నుంచి మనం ఏం తెప్పించుకోవచ్చు అనే దాని గురించి చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో ఓన్లీ స్టేట్ లో అసలు ఏం చేయడానికి స్కోప్ ఉంది, అది ప్రాక్టికల్ గా పాసిబుల్ అవుతుందా లేదా, అవి కనుక అలానే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే నెక్స్ట్ 5 years లో ఏపీ పొజిషన్ ఏంటి, ఇలాంటి అన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి పొలిటికల్ నాలెడ్జ్ ఉండటం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి నా అభిప్రాయం. అందుకే దీన్ని చేస్తున్నాను, ఇంకొక విధంగా కాదు. ఈ కంటెంట్ కనుక మీకు వర్త్ అనిపిస్తే మీ సపోర్ట్ ని ఒక సబ్స్క్రైబ్ ద్వారా తెలియజేయండి. Thank you. జై హింద్.